Welcome to J V S Education channel. A P D S C నిరుద్యోగ విద్యార్థులకు ఒక మంచి విషయం చెప్పడానికి మీ ముందుకు వచ్చానండి. రెండు వేల ఇరవై ఐదు డిఎస్సిలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చేసిన తప్పును సరిదిద్దుకోవడానికి నిన్న కోర్టు పోస్ట్ ప్రిఫరెన్స్ కేసులో ఎవరైతే ఎస్జిటి స్కూల్ అసిస్టెంట్ రెండు పోస్టులు కొట్టి ఎస్జిటి ఇచ్చిందో గవర్నమెంట్, వాళ్లకు స్కూల్ అసిస్టెంట్ ఇవ్వాలని నిన్న తీర్పు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా గత నెలలో జరిగిన టెట్కు సంబంధించిన ప్రాథమిక కీస్ అయితే విడుదల చేయడం జరిగింది. ఫైనల్ కీస్ త్వరలో వస్తాయి, రిజల్ట్స్ కూడా త్వరలో వస్తాయి. తర్వాత ఏంటి అని ఆలోచించే ప్రతి ఒక్క విద్యార్థికి, ప్రతి ఒక్క నిరుద్యోగ డిఎస్సి అభ్యర్థికి చక్కటి అవకాశం రెండు వేల ఇరవై ఆరు డిఎస్సి అండి. రెండు వేల ఇరవై ఆరు డిఎస్సి ఖచ్చితంగా ఫిబ్రవరిలో ఇరవై ఫిబ్రవరి ఎండింగ్కు ఖచ్చితంగా నోటిఫికేషన్ వచ్చే హండ్రెడ్ పర్సెంట్ అయితే అవకాశాలు ఉన్నాయి. ఇక మార్చి ఎండింగ్ లేదా ఏప్రిల్ మొదటి వారం నుంచి డిఎస్సి తప్పకుండా నిర్వహిస్తామని ప్రభుత్వం అయితే చెప్తుంది. అటు ఇటుగా ఒక పదహైదు నుంచి ఇరవై రోజులు గ్యాప్ లేదా ఒక వన్ ఒక నెల ఎగ్జాస్టెన్స్ రావచ్చు. ఒకవేళ పంచాయతీ ఎలక్షన్లు వచ్చినట్లయితే ఒక మూడు నెలలు ఎక్స్టెన్షన్ వచ్చి దాదాపు జూన్ లోపే ఖచ్చితంగా డిఎస్సి నిర్వహించడానికి అయితే ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. అయితే పోస్టుల సంఖ్య గురించి అయితే మళ్ళీ తర్వాత మాట్లాడుకుందాం. ఇక ఈరోజు వీడియో చేయడానికి ప్రధాన కారణం ఏంటంటే, గత డిఎస్సి ఎవరైతే జస్ట్ ఒక పాయింట్లో ఒక మార్కులు ఐదు ఆరు మార్కులు తేడాతో ఓడిపోయారో వాళ్లకు ఈ డిఎస్సిలో తప్పకుండా జాబ్ రావడానికి ఒక చక్కటి అవకాశం కల్పించే పుస్తకం ఏంటంటే, లాస్ట్ డిఎస్సిలో జరిగిన ప్రతి సెషన్లో, అంటే ఎస్జిటి సంబంధించి కానీ స్కూల్ అసిస్టెంట్ సంబంధించి కానీ ప్రతి సెషన్లో వచ్చిన ప్రశ్నలు అయితే ప్రాక్టీస్ చేయాలి. ఆ ప్రాక్టీస్ ఎలా చేయాలంటే ప్రతి ప్రశ్న ఏ విధంగా ఏ కంటెంట్ నుంచి అడిగాడు అంటే, ఇప్పుడు సైకాలజీ నుంచి అభ్యసన సిద్ధాంతాల్లో అభ్యసన సిద్ధాంతాలు కోహ్లర్ గురించి అడిగాడు అంటే కోహ్లర్ సిద్ధాంతంలో ఏమున్నాయి, ప్రాథమిక సూత్రాలు ఏమిటి, కోహ్లర్ సూత్రం, కోహ్లర్ యొక్క సిద్ధాంతం యొక్క భావనలు ఏమిటి, ఇందులో ఎవరు పాల్గొన్నారు, ప్రతి అంశాన్ని చదవాలి. అలా ప్రతి అంశాన్ని కూడా చదవాలంటే మొదటగా గత డిఎస్సిలో అడిగిన ప్రశ్నలు ఏమిటి, ఆ ప్రశ్నలు ఎలా అడిగాడు, వాటి వివరణలు ఏమి, ఇలాంటివన్నీ తెలుసుకోవాలి. కాబట్టి ఎవరైతే ఈ డిఎస్సికి తప్పకుండా జాబ్ కొట్టాలని అనుకుని నిర్ణయించుకున్నారో వాళ్ళు తప్పకుండా గత డిఎస్సి పేపర్లు అయితే తప్పకుండా వెరిఫై చేయండి. ఆ పేపర్లను ఎంత బాగా చేస్తే, అంటే ప్రతి ప్రశ్న కంటేతో చూస్తే నెక్స్ట్ డిఎస్సిలో దాదాపు సెవెంటీ పర్సెంట్ ప్రశ్నలు అవే రావడానికి ఆస్కారం ఉంది. ఎందుకు వస్తాయి సార్ అంటే, గత డిఎస్సి సిలబస్ ఈ డిఎస్సి సిలబస్ దాదాపు నైంటీ ఫైవ్ పర్సెంట్ సేమ్, ఒక ఫైవ్ పర్సెంట్ మాత్రమే అప్డేట్ అయ్యాయి. అవి ఏంటయ్యాయి అంటే ఎన్సీఈఆర్టీ, ప్రస్తుతం ఏ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో ఎన్సీఈఆర్టీ బుక్స్ అమలు అవుతున్నాయి. దాంట్లో కొన్ని తప్పులను మాత్రమే కొత్త రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు అకాడమిక్ ఇయర్లో మార్చడం జరిగింది. అవి తప్పితే మిగతాదంతా సేమ్. ఇక కొత్త డిఎస్సి సిలబస్ ప్రకటించిన నాడు పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. ఇక ఈ విషయం ఏంటంటే, గత డిఎస్సికి సంబంధించిన ప్రతి ప్రశ్నను కూడా తప్పకుండా ప్రతి ఒక్కరూ కూడా సవివరంగా పరిశీలించి పరిశోధించి సమాధానాలు కనుక్కోవాలి. అదేవిధంగా సార్ మేము అంత కష్టపడలేము అన్నడు క్వశ్చన్లు ఎలా సాల్వేషన్ చేయాలంటే మీ అందరికీ ఒకటే ఒకటండి, శ్రీ కృషి పబ్లికేషన్స్ వారు అన్ని మోడల్ పేపర్లు అంటే జూన్లో జరిగిన ప్రతి డిఎస్సి మోడల్ పేపర్ను చక్కగా అంటే కర్నూలు స్టేట్ ఫేమస్ ఫ్యాకల్టీ అదేవిధంగా అవనిగడ్డ ఫ్యాకల్టీతో ఎక్స్ప్లెనేషన్ చేసిన వీడియోస్తో సహా ఏంటి ఎక్స్ప్లెనేషన్ చేసిన వీడియోస్తో సహా యాప్లో ఫ్రీ ఇస్తారు. ఈ పుస్తకం ఎవరైతే కొంటారో శ్రీ కృషి పబ్లికేషన్స్ వారు నాగమునిందర్ రెడ్డి సార్ గారు చాలా చాలా క్లియర్గా చెప్పడం జరిగింది. ఎవరైతే ఈ జనవరి ఒకటి రెండు మూడు ఈ మూడు తేదీలో బుక్ చేసుకుంటారో వాళ్ళకి ఈ పుస్తకంతో పాటు క్లాసులు కూడా ఫ్రీ అండి. ఏం క్లాసులు ఫ్రీ అంటే ప్రతి పేపర్లో కూడా ఉన్న తెలుగు, ఇంగ్లీష్, మ్యాథ్స్ కఠినమైన సబ్జెక్టును ప్రతి ప్రశ్నను కూడా ఎలా చేస్తే బాగుంటుంది దాని ముందు వెనక పూర్వపరాలు పరిశీలించి చేసిన వీడియోస్ మీకు ఉచితంగా ఇస్తారు. ఈ పుస్తకం ఎవరైతే కొంటారో శ్రీ కృషి పబ్లికేషన్స్ కేవలం అంటే కేవలం దీని మీద ఎంఆర్పి మాత్రం రెండు వందల పంతొమ్మిది రూపాయలు ఉంది. ఈ మూడు రోజుల ఆఫర్ ఏంటంటే ఎవరైతే ఈ పుస్తకం కావాలనుకున్నారో ఈ పుస్తకం కొన్న వాళ్ళకు ఇవి పుస్తకంలో ఉన్న ప్రశ్నలతో పాటు వీడియోస్ కూడా ఉంటాయి. కేవలం రెండు వందల రూపాయలు అంటే విత్ ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ ఎవరైనా బుక్ చేసుకోవచ్చు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కాకుండా తెలంగాణ అభ్యర్థులు కూడా చెప్పడం జరిగింది. ఈ డిఎస్సి ప్రశ్నల ఆధారంగానే కొత్త డిఎస్సిలో ప్రశ్నలు అడుగుతున్నారు కాబట్టి ఈ సదవకాశాన్ని తప్పకుండా వినియోగించుకోండి. శ్రీ కృషి పబ్లికేషన్స్ వారిది అండి. ఖచ్చితంగా ప్రతి మోడల్ను ఎక్స్ప్లెనేషన్ తెలుగులో వివరణ ఇచ్చాడు. అంటే దాదాపుగా మనకున్న జీకే, కరెంట్ అఫైర్స్, తర్వాత P I E, Telugu, English, maths, psychology, సోషల్తో సహా ప్రతి ప్రశ్నను వివరించడం జరిగింది. దానితో పాటు మనకి అత్యంత కష్టంగా భావించే ఇంగ్లీష్ మ్యాథ్స్ను ప్రతి ఒక్కటి కూడా అవనిగడ్డ ఫ్యాకల్టీతోనే చాలా చక్కటి వివరణతో గల యాప్లో ఇవ్వడం జరుగుతుంది. లింకు మీరు యాప్లో ఈ ప్రశ్నల వివరణ ఎప్పుడైనా చూసుకోవచ్చు. కాబట్టి తప్పకుండా మిస్ కాకండి. ఈ వీడియోస్లో ఈ యొక్క బుక్ మాత్రం చదివి వెళ్తే కూడా డిఎస్సిలో దాదాపు సెవెంటీ పర్సెంట్ ప్రశ్నలకు మీరు సమాధానం చేయగలరు. ఈ శ్రీ కృషి పబ్లికేషన్స్ వారిదే అండి. ఇక డిస్క్రిప్షన్లో ఫోన్ నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్కు ఫోన్పే చేసి వాట్సాప్ చేస్తే మీకు రెండే రోజుల్లో అండి పోస్టల్ ద్వారా మీకు రావడానికి పోస్టల్ ఛార్జ్తో కలిపి రెండు వందల రూపాయలే. కేవలం జనవరి ఒకటి రెండు మూడు ఈ మూడు రోజులే ఆఫర్ అండి. మూడు రోజుల తర్వాత మీరు తెచ్చి చేసినా కూడా పుస్తకం మాత్రమే వస్తుంది, వీడియోస్ అయితే అందించడం జరిగింది. ఏ పబ్లికేషన్స్ ఇవ్వని ఛాన్స్ అండి. కేవలం రెండు వందల రూపాయలు ఖర్చు పెడితే డిఎస్సిలో జాబ్ సాధించడానికి సెవెంటీ పర్సెంట్ మీరు సాధించినట్లే అని చెప్తూ ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్ చేసుకోండి. ఇట్లు జేవీఎస్ ఎడ్యుకేషన్ ఛానల్. ధన్యవాదాలండి. మరి.